మీలో ఎంతమందికి వ్యాలెట్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లా కలెక్ట్ చేసే అలవాటు ఉంది? Hi everyone, this is Aparnasurendra. నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంటే అంతగా నచ్చదు, బట్ వ్యాలెట్స్ అంటే పిచ్చి అనమాట. ఒక్కరోజు చూపిస్తానులేండి నా దగ్గర ఎన్ని ఉన్నాయి అనేది. ఇవి వచ్చేసి ప్యాక్ ఆఫ్ 3 కాంబో పెట్టుకున్నా మీషోలో నేను. ఒకటేమో మా మమ్మీకి. నేను ఓపెన్ చేస్తుంటే వీడియో తీసుకుంటే చెప్తూనే ఉంది, నా బ్లూ కలర్, నాది బ్లూ కలర్, నాది బ్లూ కలర్ అని. ఇంకా చేసేది ఏం లేదు, మా చెల్లికి కూడా వీడియో కాల్ చేసి తనకి ఏం నచ్చిందో అడిగి మిగిలింది నేను తీసుకున్నాను అనమాట. నాకైతే ఈ పర్సు, మినీ పర్సు చాలా బాగా నచ్చింది, అందుకనే బుక్ చేసుకున్నా. అండ్ ఎట్లాగో కాంబో 3 వస్తున్నాయి కదా అని చెప్పి నేను సమ్ పిక్లో చూసే తీసుకున్నా. ఎట్లా వస్తుందో ఏమో తెలియదు, బట్ నాకైతే క్వాలిటీ బాగానే ఉంది అనిపించింది. ఇంకో విషయం ఏంటి అంటే, దీన్ని ఎవరైనా సెర్చ్ చేయాలి అని మీషోలో సెర్చ్ చేసి తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోన్ పౌచ్ అనమాట. ఏంటి రాకెట్ వచ్చిందా? ఇంకా ఆగు. అండ్ పౌచ్ అయితే క్వాలిటీ చాలా బాగుంది, ఫోన్ పౌచ్. ఈ హ్యాండ్ పర్సులు కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి అనమాట. మినీ పర్స్ నాకు బాగా నచ్చి తీసుకున్నా. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోమనే చెప్తాను నేను. 5కి 5 రేటింగ్ ఇస్తా మినీ పౌచెస్కి అయితే. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఎవరికైనా పౌచెస్ లింక్ కావాలి అనుకుంటే లింక్ అనో కోడ్ అనో మెన్షన్ చేయండి, నేను మీషోలో కోడ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you.